కూల్చివేతలకు సంబంధించి HYDRA Commissionor Ranganath కీలక కామెంట్స్ చేశారు. జూలై తర్వాత చేపట్టినటువంటి అక్రమ నిర్మాణాలను మాత్రమే కూలుస్తామని, అంతకంటే ముందున్నటువంటి నిర్మాణాల జోలికి వెళ్ళమంటూ కూడా ఆయన చెప్పారు. ఇంకా అదేవిధంగా పేదల ఇళ్ల జోలికి తాము వెళ్ళడం లేదని కూడా స్పష్టం చేశారు. ఇక చూసుకుంటే జూలై తర్వాత తీసుకున్నటువంటి అనుమతులపై కూడా తాము తనిఖీలు చేస్తామని, ఆ తనిఖీల్లో అది అనుమతులు కరెక్ట్గా ఉంటే మాత్రమే తాము ఆ జోలికి వెళ్ళమని, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ అక్రమ నిర్మాణాలను సహించేదే లేదంటూ కూడా మరోసారి ఆయన స్పష్టం చేశారు. ఇక ఇవాళ ఆయన కూకట్పల్లి పరిధిలోని కామున్ చెరువును పరిశీలించారు. ఇక ఈ కామున్ చెరువును పర్యాటకంగా అభివృద్ధి చేయాలని హెచ్ఎండిఏ నిర్ణయించింది. ఇక దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి అడ్డంకులను తొలగించడంలో హైడ్రా సహాయం కోరింది అధికారులు. ఇక హెచ్ఎండిఏ కోరడంతో ఇవాళ HYDRA Commissionor Ranganath అక్కడ చెరువును కూడా పరిశీలించారు. దానికి సంబంధించిన అభివృద్ధిపై అటు హెచ్ఎండిఏ అధికారులతో రంగనాథ్ చర్చలు జరిపారు. ఇక ఈ సందర్భంగానే హైడ్రా కూల్చివేతలకు సంబంధించి కూడా ఆయన కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఇక మరోవైపు చూసుకుంటే గత కొన్నాళ్ళ నుంచి హైడ్రా కొంత సైలెంట్గా అయింది. తొలుత హైడ్రా ఏర్పాటు తర్వాత తొలుత దూకుడుగా ప్రదర్శించినటువంటి హైడ్రా దూకుడు ప్రదర్శించింది. ఆ తర్వాత వచ్చిన విమర్శల నేపథ్యంలో, పేద ఇల్లు కూలగొట్టడంలో వచ్చిన విమర్శల నేపథ్యంలో ఆ తర్వాత కొద్దిగా సైలెంట్ అయింది. ఇక పక్క ప్రణాళికతో ముందు ఎటువంటి విమర్శలు రాకుండా పక్క ప్రణాళిక ముందుకు వెళ్ళేలా అటు హైడ్రా కూడా ప్రత్యేక ప్రణాళికను ప్రస్తుతం రూపొందించే పనిలో ఉంది. ఇక ఇప్పటికే బెంగళూరు హైడ్రా అధికారులు పర్యటించారు. అక్కడ డిజాస్టర్ మేనేజ్మెంట్ పనితీరును కూడా అక్కడ రంగనాథ్ వెళ్ళి స్వయంగా పరిశీలించారు. ఇక అక్కడ ఎలా చేపడుతున్నారు అధికారులు, అక్కడ డిజాస్టర్ మేనేజ్మెంట్ వ్యవస్థ ఏ విధంగా ఉందనే అంశాన్ని వాళ్ళు అక్కడ పర్యవేక్షించారు. ఇక అదే అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఇక్కడ హైదరాబాద్లోనూ చేపట్టాల్సిన అంశాలపై కూడా వాళ్ళు బెంగళూరులోని అధికారులతో చర్చించారు. ఇక మరోవైపు హైడ్రాకు కూల్చివేతలే కాకుండా హైదరాబాద్లో మరిన్ని పనులు కూడా ఉన్నాయంటూ గతంలో హైకోర్టు కూడా సూచించింది. అటు ఓన్లీ కూల్చివేతలే కాదు, ట్రాఫిక్ వంటి మరిన్ని బాధ్యతలు కూడా హైడ్రాపై ఉందని, కానీ వాటన్నిటిని పట్టించుకోకుండా ఓన్లీ నిర్మాణాల కూల్చివేతలను మాత్రమే హైడ్రా ముంగటేసుకోవడం ఏంటంటూ కూడా హైకోర్టు అప్పుడు ఆక్షేపించిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇవన్నీ పరిణామాలను దృష్టిలో పెట్టుకున్న హైడ్రా కొంతకాలంగా పక్కా గ్రౌండ్ వర్క్ చేసుకుంటుంది. గ్రౌండ్ వర్క్ ప్రకారం కేవలం అనుమతులు లేని వాటిపై మాత్రమే కొరడా జుల్పించేందుకు ప్రస్తుతం హైడ్రా సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఇక ఈ క్రమంలోనే అయితే మరొకసారి హైడ్రా ఈ నేపథ్యంలో రంగనాథ్ మరొకసారి తన హైడ్రా కూల్చివేతలకు సంబంధించి క్లారిటీ ఇచ్చారు. జూలై తర్వాత చేపట్టినటువంటి అక్రమ నిర్మాణాలను మాత్రమే తాము నేలమట్టం చేస్తామని, అంతకంటే ముందు చేపట్టిన నిర్మాణాల జోలికి అసలు వెళ్ళమని, దీనికి సంబంధించి జరుగుతున్న పేదల ఇల్లు కూలుస్తామంటూ జరుగుతున్న ప్రచారంలో ఎలాంటి వాస్తవం లేదని దీన్ని జనాలు నమ్మొద్దంటూ కూడా ఆయన ఇప్పటికే సూచించారు. ఇక మరోవైపు అటు కామిని చెరువు అభివృద్ధి సహా మరికొన్ని చెరువుల అభివృద్ధికి హైడ్రా చర్యలు చేపడుతున్నట్లుగా మనకు తెలుస్తుంది.